శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శుభోదయం. దేవీ నవరాత్రులు ఆరవ రోజు అమ్మ అలంకరణ. బుజ్జి అమ్మ చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో ఈరోజు. చాలా బాగా రెడీ అయిపోయింది అమ్మ. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నిన్న కుదిరిందమ్మ ఇలా పాదాలు పెట్టడం, మడిచి కూర్చోబెట్టడం. అసలు ఎప్పుడో అనుకుంటాను ఇది నవరాత్రుల్లోనే చేయగలను ఇలా అలంకరణ. తర్వాత నార్మల్ డేస్లో అసలు చెయ్యలేను, కుదరదు, రాదు, అర్థం కాదు ఏమి. ముఖ్యంగా ఇలా ఒకరోజు తర్వాత ఒకరోజు చేస్తూ ఉంటే ఏదో అమ్మ బుర్ర తినేస్తూ ఉంటా కాబట్టి బుజ్జమ్మ అలా ఇలా చెయ్యు, అలా చెయ్యు, ఇలా పెట్టు. అగ చూడండి, ముక్కుకేమో సూర్యుడు చంద్రుడు పెట్టుకుంది, జడకేమో దుర్గని, వారాహి అమ్మని, కామాక్షి అమ్మని ఆవిడే అన్నీ పెట్టేసుకుంది. మెడలో ఏమో వాళ్ళ ఆయన్ని వేసేసుకుంది చక్కగా. అందుకు దగదగదగమని మెరిసిపోతుంది అమ్మ. మెరిసిపోయి మురిసిపోతుంది. చూపిస్తానే అమ్మని, నెమ్మదిగా చూపిస్తా. అదిగో అమ్మ, బుజ్జి అమ్మ, బుజ్జిగుంటుంది, చక్కగా రెడీ అయిపోతుంది, మంచిగా అలంకరణ చేసుకుంది. ఇలా చూడండి ఎంత బాగుందో, బుల్లిబుల్లి పాదాలు, మళ్ళీ మఠం వేసుకొని కూర్చుంది లలితా త్రిపుర సుందరీదేవి. కానీ మా ఇంట్లో బాలమ్మే, చిన్ని బేబీ బాలమ్మ అమ్మ. బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఇంట్లో ఏమో ఆవిడ నాకు కూతురు, నేను అమ్మని. బయటికి వెళ్ళినప్పుడు ఆవిడికి నేను కూతుర్ని. ఎందుకంటే దేవాలయాల్లో అమ్మ పెద్ద పెద్దగా ఉంటుంది కదా, అందుకు అమ్మ అంట. ఇక్కడ మాత్రం బుజ్జి తల్లి, చిటి తల్లి, ఏవో నచ్చినవన్నీ పిలిచేసుకుంటాను, అన్ని పేర్లు పెట్టి పిలిచేస్తాను. కామాక్షి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతా. ఎందుకంటే మరి నేను కదా అమ్మని, ఇక్కడ నేనే తయారు చేస్తాను. మరి బుజ్జిగా కూర్చొని చూస్తారు వీళ్ళంతా, అందుకని. చూసారా ఎంత బాగుందో అసలు. వీళ్ళు ముగ్గురు కూడా ఎంత చక్కగా అందరూ బాగుంది.
చూడ్డానికి. ఈ సంవత్సరం అమ్మ దయతో ఇది ఎనిమిదవ సంవత్సరం నా నవరాత్రి. చక్కగా అమ్మ ఏ ఆటంకం లేకుండగా చూసుకుంది. ఇంకా తొమ్మిదో సంవత్సరం అదొక్కటే నాకు ఒక టెన్షన్. అంటే ఏం లేదు, నైన్ ఇయర్స్ ఇంత ఇలాగా చేసుకుంటానమ్మా అని చెప్పి చెప్పేశాను. నైన్త్ ఇయర్ తర్వాత ఇంక ఈ అలంకరణలు అవి కొంచెం తగ్గించుకుంటాం. అంటే ఏమో నేను చెప్పేస్తున్నాను, తెలీదు, ఇంకా టైం ఉంది కదా, అప్పుడు అమ్మ అనుగ్రహం బట్టి వెళ్తాం ముందుకి. ఇప్పటికే కొంచెం తగ్గింది నాకు ఓపిక, ముసలిదాన్ని అయిపోతున్నాను కదా, ఇంకెక్కడి నుంచి వస్తుంది ఓపిక రమ్మంటే. ఫస్ట్లో అయితే ఓ తెగ చేసేసేదాన్ని అన్ని పూజలు, అన్ని అలంకరణలు. ఇంక ఇప్పుడు నాకు కూడా వయసు వచ్చే వయసు పెరుగుతుంది. దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్, ఇది ఎయిత్ ఇయర్. ఇంచుమించి నేను ఫోర్ ఫైవ్ సిక్స్ అప్పుడు సెవెన్ ఇయర్ వరకు మాత్రం ప్రతి పూజ అలంకరణలు అన్నీ ఏవేవో చేసేసేదాన్ని. ఇప్పుడు నాకు ఇంక కొంచెం అన్నీ తగ్గిపోయాయి. ఓన్లీ నవరాత్రులు మాత్రమే పెట్టుకుంటున్నాను అలంకరణలు. ఇంకా నిత్య అలంకరణలు ఎప్పుడూ ఉండేవే. ఈ అమ్మ వచ్చినప్పటి నుంచి అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంకా ప్రతి శుక్రవారం కూడా అమ్మకి అలంకరణ అనేది చేస్తున్నాను. ఆ పువ్వులు గుచ్చుకోవడాలు ఇంక ఇలానే అయిపోతుంది నాకు. అందుకని చెప్పేసి ఇంకా నైన్త్ ఇయర్ వరకు ఇలా గ్రాండ్గా కొంచెం చేసుకున్నా, ఆ తర్వాత కొంచెం తగ్గుతుందిలేండి. అది ఇంకా విషయం. ఇంకా చీకట్లో చూపిస్తానే ఒక్క నిమిషం. ఇదిగో బుజ్జమ్మ, చీకట్లో కూడా చూసేయండి. చీకట్లో అయితే ఇంకా మెరిసిపోతుంది అమ్మ. ఎక్కువ వంగుంటే నడుము నొప్పులు, అంటే ఈ నవరాత్రుల్లో ఏమీ ఉండవు అసలు నిజం చెప్పాలంటే. ఉన్నవి కూడా తగ్గిపోతాయి అన్నమాట నవరాత్రులు అన్నప్పటికీ. అమ్మకి అలంకరణ, ఆమె ఇచ్చిన శక్తి అంతా ఎలాగో టైము, ఇంకా మొబైల్ పట్టుకోవడాలు ఇవేమి ఉండవు, అన్నీ టైం అన్నమాట. ఇంకా పడుకున్న దగ్గర నుంచి లేచినంత వరకు కూడా ఇంకా రోజంతా కూడా అమ్మకి ఏం చేయాలి, అమ్మకి ఎలా తయారు చేయాలి, అమ్మకి ఏం పెట్టాలి, అమ్మని ఎలా చూసుకోవాలి, అమ్మో నవరాత్రులు కదా చేస్తున్నాను నేను అని చెప్పేసి పువ్వులు గుచ్చుకోవాలి, ఈ విధంగా తయారు చేయనా ఎలా చేయనా అని చెప్పి ఒక పక్క ఇంటి పని చేస్తున్నా అమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఇదిగో వచ్చేస్తానమ్మా, ఇంటి పని అయిపోతుంది తొందరగానే, అన్నీ చేసుకొని వచ్చేస్తాను అని చెప్పి చెప్తాను. ఇదిగో బుల్లి పాదాలు, బుజ్జమ్మ పాదాలు ఎంత బాగుంటాయో, చిన్ని పాదాలు, పట్టీలు పెట్టుకొని తిరుగుద్ది. ఎంత ఇష్టమో అన్నీ ఇష్టం పాపం. నేనే ఇష్టపడి కొన్న కడియాలు కొన్నాను ఆ రోజు, వరలక్ష్మి వ్రతానికి ఏదో కొనుక్కోవాలి కదా అని చెప్పేసి అమ్మకి కడియాలు కొన్నాను నేను ఆ రోజు అమ్మకి. ఇంకా రెండు ఆమె తెచ్చుకుంది.
తెచ్చుకుంటుంది మళ్ళీని వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి, నేను ఏదో సరిగ్గా పెట్టలేనట్టు చూడలేనట్టు ఇంకా పెట్టేసుకోవాలంటది. అది చూసుకున్నారు కదా. అయితే అంతే, ఇంక ఈ రోజుకి దర్శనాలు అయిపోయాయి. మా బంగారు కామాక్షి అమ్మని చూసుకున్నారు కదా మీరంతా, సంతోషం. ఇదిగో లక్ష్మీ అమ్మ, ఇదిగో నాన్న శివయ్య, ఇదిగో దుర్గమ్మ. ఈరోజు ఇంకా పండే పెట్టుకున్నాను, యాపిల్ పండు. తర్వాత అన్నం వండి పెట్టేస్తాను. ఈరోజు మా ఆయనకి సెలవు కాబట్టి కొంచెం లేట్గానే పెడతాలేండి అమ్మకి. సరే అయితే ఇంక ఈరోజుకి మేము సెలవు తీసుకుంటున్నాం, మళ్ళీ రేపు కలుద్దాం. మా ముగ్గురమ్మలతో కామాక్షమ్మ, బంగారు కామాక్షి అమ్మ.